ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దేవలోకాధిపతి అయిన దేవేంద్రుని రథసారథి మాతలి. ఇంద్రుని మనసెరిగి రథం నడిపించే మాతలి కంటే సాటి రాగల సారథులు ముల్లోకాల్లోనూ లేరనే చెప్పాలి. మాతలి శాంత స్వభావంతో సద్గుణవంతుడైన సారథిగా పేరు తెచ్చుకున్నాడు. ఆయనకు గుణకేసి అనే కుమార్తె ఉంది. ఆమె అందంతో పాటు గుణం, శీలం గల విద్యావతియే కాక ఆచార్య మర్యాదలను అలవరచుకుని ఎంతో వినయ విధేయతలతో మెలిగేది. గుణకేసి యవ్వనంలోకి రాగానే సకల గుణాలు కలిగిన తన కుమార్తె కోసం యోగ్యుడైన వరుడుని వెతకానారంభించాడు మాతలి. దేవలోకం, భూలోకం గాలించాడు. కాని ప్రయోజనం లేకపోయింది. అయినా ప్రయత్నం విరమించక వెతుకుతూనే ఉన్నాడు. ఒకరోజు నారదముని కనిపించి మాతలి బాధ విని తనతో పాటు నారదుడు కూడా గుణకేసికి కాబోయే వాడికోసం అలా అలా తిరుగుతూ పాతాళంలో వరుణలోకం చేరారు. దేవముని నారద, నేను ఇంద్రుని సారథిని కదా, ఇక్కడ ఉండే రాక్షసులతో సంబంధం కుదరదు అన్నాడు మాతలి. అక్కడ నుంచి గరుడ లోకం వెళ్ళాడు. అక్కడ కూడా యోగ్యుడైన వాడు లేదు. రసాతలానికి వెళ్ళాడు. ఇక్కడ ప్రజలంతా నిత్యం భోగలాలసతో గడుపుతారు. ఇది నాకు నచ్చలేదు అంటూ అక్కడ నుంచి నాగలోకం వెళ్తాడు. ఈ లోకంలో నాగావంశపు ప్రముఖులను, వారి గుణగణాలను నారదుడు వివరిస్తాడు. అప్పుడు ఒక నవసుందరాంగుడి వైపు మాతలి దృష్టి మరలుతుంది. అది గ్రహించిన నారదుడు, నాలోకంలో ఐరావత వంశం ప్రఖ్యాతమైనది. అందులో ఆర్యకుడు, ఆయన కుమారుడు చికురుడు, ఇతని ప్రియపుత్రుడే సుముఖుడు. కుల పెద్ద అయిన ఆర్యకునితో ఇంద్రుని సారథుడైన మాతలి కుమార్తెని మీ కోడలిగా పపాలని ఆశపడుతున్నాడని చెబుతాడు నారదముని. నాయనా నారదముని, గరుత్మంతుడు మా నాగాజాతిని ఆహారంగా తీసుకుంటాడని మీకు తెలియదా? మొన్ననే చికురుడు ఆహారం అయ్యాడు. తరువాత వంతు సుముఖుడుదే అని చెప్పి మరీపోయాడు. ఈ విషయం తెలిసి వివాహం చేసి మీ ఆడబిడ్డకి అన్యాయం చేయలేను. అర్ధాయుష్కుడైన వాడితో వివాహం జరిపించి ఆమె బతుకుని ఛిద్రం చేయలేను అన్నాడు. అప్పుడు నారదముని మాతలిని వెంటబెట్టుకుని శ్రీమన్నారాయణి వద్దకు పోయి విషయం వివరించగా సుముఖునికి పూర్ణాయుషు అనుగ్రహించాడు. వెనువెంటనే మాతలి తన బిడ్డను నాగలోకానికి తెచ్చి సుముఖునితో వివాహం జరిపించాడు. ఈ వార్త మెల్లిగా గరుత్మంతుని చెవిన పడింది. తీవ్రమైన కోపంతో రగిలిపోతూ నాగలోకం చేరాడు గరుత్మంతుడు. చతుర్దశ భువనాలకు అధిపతిని అయిన మహావిష్ణువు భారాన్ని నేను తప్ప ఎవరూ మోయలేరు, మరెవరూ భరించలేరని మీకు తెలియదా?
అంతటి శక్తి గల నన్ను అవమానించారు, నా మాట వినకుండా వివాహం జరిపించారు అంటూ అహంకార గర్వంతో ఊగిపోతూ తన శక్తి ప్రదర్శనకు ఉపక్రమించాడు గరుత్మంతుడు. ఇది గ్రహించిన మహావిష్ణువు అక్కడకు వచ్చి మందహాసంతో, నా భారమంతా మోయగల శక్తిమంతుడివి కదా, ఏది నా చెయ్యి ఒకటి నీ వీపు మీద ఉంచుతాను చూడు అని తన చెయ్యిని గరుత్మంతుడిపై వేశాడు విష్ణుమూర్తి. అంతే, ఇంతకాలం శ్రీమన్నారాయణుడికి వాహనంగా ఉన్న గరుత్మంతునికి ఆ చెయ్యి బరువికి కళ్ళు తిరిగాయి, కాళ్లు పట్టుతప్పాయి, రెక్కలు గజగజలాడాయి. గరుత్మంతుని నాలుక ఎండిపోయి పిడచకట్టు కుని అప్పుడు మహావిష్ణువు వెన్ను దువ్వి, నాయనాగరుడా, గర్వం అహంకారం ఎప్పుడూ కోరగానివి. వినయంతో పరోపకారంతో జీవించేవారికి సద్గతులు ప్రాప్తిస్తాయి అనగానే గరుత్మంతుడు సిగ్గుతో తలవంచి నెమ్మదించి తన భుజాలపై మహావిష్ణువుని కూర్చుండబెట్టుకుని వైకుంఠంనకు బుద్ధిగా పయనమయ్యాడు.